స్టార్ట్.
కొడుకు కొడుకు కొడితే దాన్ని ఆశయరు అని చెప్పిన.
ఒరే ఎట్టెట్ట కలపా చెప్పు రారా.
మే పసుపు ఉప్పు దాంట్లో వేసి కలిపి పెట్టే తల్లి. అంత పోయి ప్యాకెట్ అలా.
మొత్తమా? ఏమో లేదు కొంచెం. మా టెంకాయ చెట్టుకు పురుగు పడుతుందండి, అందుకు మేము ఇటు వేసాము.
చాలా నీచలు
వా
ఛార్జింగ్ పెట్టినారా?
టెంకాయ చెట్టుకు మే కెమెరా కడసే పెడతావేంది మే తల్లి. టెంకాయ చెట్టుకు పురుగు పడుతుంది, అందుకు వైద్యం అన్నమాట ఇది. ఉప్పు పసుపు
మే స్టాప్ మే.
ఇతనే అర్చంటావా సైలెంట్గా ఉంటావా?
మేము మాట్లాడుకుంటుంటాం.
కింద పడతారు మళ్ళా అంటే
ఒరే ఉప్పు అంత వేయాలనా?
పోయి
అయిపోయింది.
టెంకాయ చెట్టు చనిపోతుంది, దానికి పురుగు పట్టినట్టుంది, పురుగు పడుతుంది.
చికెన్ చిటికలు ఊపి
జాస్తికి వచ్చింది ఆ ఊరికే రోజుసేపటికే.
అడుగు మే పురుగు పడుతుంది, దాన్ని పురుగు చచ్చిపోతుంది, ఏం చేయాలని అడుగు.
అవునండి, మా పద్ధతిలో మేము ఇటు వేస్తున్నాం, మా విలేజ్లలో ఇటు వేస్తారనమాట. ఉప్పు పసుపు కలిపి ఇట టెంకాయ టెంకాయ చెట్టు మీద ఒక కొమ్మకు కడితే బాగా అవుతుందంట అది. మీరు మీ పద్ధతిలో మీకు ఏమన్నా తెలిసేమో చెప్పరు, చెప్పి కామెంట్ పెట్టారు. మేము అటనే చేస్తాము, ఒకవేళ ఇది కుదరకుంటే అట చేస్తాం. నాకు తెలిసినంతలో సైన్స్ ప్రకారం పసుపు అనేది ఒక బ్యాక్టీరియాని చంపేది కాబట్టి ఆ బ్యాక్టీరియాని చంపుతుందని అనుకుంటున్నాం. మీకేమన్నా తెలిసింటే మీరు చెప్పండి ఖచ్చితంగా. ఒరే కలిపినాను రే, మా అన్న కడతాడు దీన్ని. చెట్టు యజమానుడు వాడే. ఇంటి ఎట్టగట్టాల
ముళ్ళగట్టు, ఆ మూల ఈ మూల కట్టి, ఈ మూల ఆ మూల కట్టు.
ఈ పాటికి పూత రావాల్సినది, పూత ఉండే, పూత ఎట్ట పోయిందో పోయింది. అది పక్కన ఉన్నది మొత్తం చచ్చేవాయ.
మాది పోయిందమ్మా పూత, మీదే కాదు.
మీ దానికి ఏడ నీళ్ళు వచ్చన్నారు దీనికి తీ ఆడ టెంకాయ చెట్టుకెళ్ళేది
మీట పట్టుకో.
వన్ చూపిస్తాం రా, ఇట్లా దగ్గరికి రా.
ఇట్లా జరుకో.
చెట్టు అయితే బాగానే ఉంది, మొత్తం కింద నుంచి పై వరకు బాగానే ఉంది. ఆడ మధ్యలో ఒక ఈక వచ్చాది, అంటే యుగుర్లు, అచ్చ తెలుగులో చెప్పాలంటే ఇలాంటి యుగుర్లు వచ్చుంటాయి కదా, ఆ యుగురు దగ్గర పురుగు కొడుతుంది. ఇది వచ్చేసి ఆడ పైన కడతాడు వాడు, మా వాడు, మా ఆయనగాడు. అది విషయం. ఆ యుగురు దగ్గర కడతారు. ప్రస్తుతానికైతే ఇది పక్కన పెడదాం.
అదే.
ఇదో ఉండు అబ్జాకు. ఇది సపోటా పళ్ళ చెట్టు, కాయ వచ్చింది. సపోటా పళ్ళ చెట్టు. ఈడ కూడా ఒక టెంకాయ చెట్టు నాటినాం. ఇది కొంచెం ఆడ ఒక టెంకాయ చెట్టు చనిపోయింది ఇంతకుముందే, అది కూడా పురుగు కొట్టి. ఇది టెంకాయ, అది సపోటా పళ్ళ చెట్టు, అది మా అది టెంకాయ చెట్టు. చూద్దాం, మా ఆయనగారు కడతాడు, పైకి ఎక్కి కడతాడు అనమాట. వాడు ఎట్ట కడతాడో మీకు మీకే చూపిస్తా. బరువు
ఆడుకో, ఆడ నీళ్ళు ఉండయి పో.
అది పైన ఆడుంది పురుగు కొట్టినది, ఆడ తీసేసి ఆడ ముళ్ళ కట్టాల. ఇప్పుడు కాసేపు నాక సాయంత్రము ఆడ ఒక తేనె తెట్టు ఉంది, చూపిస్తా చూడండి జూమ్ లాగి. ఆ తేనె తెట్ట జోపుతాడు మా ఆయనగాడు. ఇవల్ల చింతకాయలు ఉన్నాయి చూడరి.
ఏడమ్మా?
మా ఇంటి దగ్గర తాటి చెట్లు కూడా ఉన్నాయి, కానీ మేము ఎక్కలేములే.
ఏడ బిడ్డకా?
పాములు ఉంటాయన్నా చాలా వాళ్ళకి కష్టమే మాకు.
పాములు ఉంటాయి ఆ చెట్టులో కూడా.
రెండు చేటలు.
ఉంటాయి.
చిన్న ఎక్కరా నాయనా, ఏంది తీసుకోవాకుండా నేను
నువ్వులే నేను.
నేను ఆడ అంత ఎత్తి ఆడ అందించానరా.
మంద అయితే పట్టుకునేది కానీ చెట్టు పట్టుకున్నట్టే కానొచ్చింది.
పట్టుకునేదా?
బతికింది.
బతికిందా? బతుకుతే మేలే కదా.
దేవుని కృప.
ఈ బట్టతో దాని మీద కట్టు, ఎట్ట కడతావు?
కట్టని ఈడ మధ్యలో పెడతాను.
పడుతుంది అది ఎటు ఎప్పుడో ఒకసారి కింద
పడదు.
ఎప్పుడు ఒకసారి వాడు మోటార్ ఏమో ఇప్పుడే పడతాడు.
కట్టు దానికి, ఒకదానికి కట్టు. బట్ట కూడా ఎగస్ట్రా ఇచ్చినాను చూడు. కొడాలి ఇవ్వాలనా?
ఒకటి ఒకటి తెగ.
మా ఇంటికాడ చెట్టు ఊరికి తీసేసినాం, అది టెంకాయలు బాగొచ్చండి. అయితే టెంకాయలు కింద పడుతున్నాయిలే, వాళ్ళకి పక్కింటి వాళ్ళకు భయం అవుతుంది ఒకటేమని టెంకాయలు మీద పడతాయని. ఇది వాటు
వద్దులే.
పట్టినప్పుడు పోదు. అంతే ఇంకా అంతే ఇంకా అంతేనండి. పెట్టేసినాడు, మొదట్లో పెట్టినాడు సచ్చి మూట. ఇంకా చెట్టు బాగా అవుతుంది నీట్గా, బ్యాక్టీరియా చనిపోతుంది, పురుగు.
అట్లా కొద్దిగా
ఏం దుదానా మామూలు దుదానా ఎంటికలే మరి జారింటాయి అవి నెత్తిలో ఉండకుండా. అంతే అండి. టెంకాయ చెట్టుకు ఎవరన్నా పురుగు కొట్టినా ఏం కొట్టినా అట్లా ఒకసారి ట్రై చేయండి. మేమైతే ఆల్రెడీ సూది వేయించినాం దానికి, వాళ్ళు చెప్పినారు ఇట ఇట చేయమని, మేము కూడా చేసినాం అనమాట. పేలు చూపించుకుంటాను ఏమశ్రీ పేలు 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 పేలు. Bye friends, tata. Today vlog నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబు, ఖచ్చితంగా కామెంటు.
ఉండు.
మీరు కూడా ఇట్లా పేర్లు చూపించుకున్నారా మిమ్మల్ని దగ్గర?
వేసుకుంటూ చూపించుకున్నారా?
ఏడ్చుకుంటా చూపించుకున్నారా పేలు? మీరు కూడా ఇట్లా పేర్లు చూపించుకుంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఈరువంత ఈడ్తుంది ఇప్పుడు వాళ్ళమ్మ,
లావు లావు పెడతాను.
దావలు దావలు ఈడ్చది ఇంకా ఈరువాని పట్టుకొని. నన్నైతే మా అక్క బలు కొడతాను, అది పేర్లు చూపించుకోకుంటే చిన్నప్పుడు అట్లా కొడతాండే. ఇవి కూడా తీసేయి, ఎండ తగులుతుంది కదా, తీయనికి బరుగురా నీకు.
అయితే.
ఏడుకోవాలనో సెల్లు చూడాలేమోలే. లుంజలు వచ్చినాయి చెట్టుకు.
ఒరే ఏంట్రా ఇప్పుడు లుంజలు కొనుక్కుని ఉన్నావు?
పేలు చూపించుకుంటావా రియాజ్ గారిని ఇచ్చి పెళ్లి చేయాలనా?
ఇంత కిందికి దుమ్మి.
అంత అందగా నీకు దొరకడు మే.
మే వద్దులే, కట్ చేయి మే, నోరు నిలబెట్టింది మీ పాపం.
మా అక్కయ్యకు రియాజ్ ఇచ్చి పెళ్లి చేస్తున్నాం. పెళ్ళికి అందరు రండి, ఆహ్వానించండి.
సాలిచ్చావాంగా ఏచనేది కళ్ళు కందలేదా?
ఇంటికాడ ఇట్లా చూపించుకుంటావే, ఆడ ఎవరు ఉండరు కొడతాదనిలే.
ఈ క్రిస్టియన్స్ వాళ్ళు వాళ్ళ చర్చికి అందరినీ రానిస్తారు. వాళ్ళ కులాలే ఉంటాయి.
అవు నిజమేక్క,
చర్చికి పోయిందంటే క్రిస్టియన్ అంతే, అది అది ఒకటే కులం.
ఏ సాలి.
నిజమేక్క,
ముస్లిమ్స్ కూడా వాళ్ళు దర్గా పోయారంటే ఒకటే కులం, ముస్లిం కులం.
నిజమేక్క.
వాళ్ళ దాంట్లో కులాలు ఉండయి. కానీ తెలుగోడికి ఎన్ని కులాలు, ఎన్ని రంగులు, ఎన్ని కులాలు, రంగు రంగుల ప్రపంచం మనది.
ఏ సాకింగా ఇయ్యంలే, వేరే వాడిని ఇచ్చి చేస్తాంలే, మామని ఇద్దాంలే.
గుడికి పోవాలంటే కులాలు చూస్తారు.
మామ చేసుకుంటావా?
ఈ కులం వాడు మాత్రమే గుడికి రావాలి,
వాడు క్రీములకే సరిపోదు నీ సంపాదన.
పోవాలా. అందుకే మీరు చేసే దాని వల్లనే సగం కన్నా ఎక్కువ మంది క్రిస్టియన్స్ అవుతారు, ముస్లిమ్స్ అవుతారు, కానీ ఎవరు వచ్చి తెలుగు వాళ్ళు అయితలేరు.
వాడు క్రీములు మచ్చ కూర్చున్నాడు. సీరియస్గా ఏడ్చింది అమ్మి, నువ్వు తొందరగా కానీ.